అందరికీ నమస్కారం. నేను విశాలక్ష్మి శిష్ట. మన హిందూ సంస్కృతి ఎంతో ఉత్కృష్టమైనది. మనకు ఈ ప్రకృతి, అందులోని చరాచరాలన్నీ పూజనీయాలి. మనం కాలగణనకి ఉపయోగించే తిథులు, వారాలు, నక్షత్రాలు, మాసాలు అన్నీ ఎంతో గొప్పదనాన్ని, ప్రత్యేకతని సంతరించుకున్నవే. చాంద్రమానాన్ని పాటించే మనకు చైత్రం నుండి ఫాల్గుణం వరకు ఉన్న పన్నెండు నెలలు కూడా అన్నీ విశిష్టమైనవే. మన తెలుగు నెలల్లో రెండవదైన వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని కూడా పిలుస్తారు. ఇది శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన నెల కాబట్టే ఆ పేరు. కార్తీకము, మాఘము మొదలైన మాసాల తరువాత అంతటి వైశిష్ట్యాన్ని కలిగినది వైశాఖ మాసం. ఈ నెలలో పౌర్ణమి తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు. ఈ మాసంలో మహాలక్ష్మీ సమేత విష్ణువును తులసీ దళాలతో పూజిస్తే ముక్తి లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, అశ్వత్థ వృక్షానికి సమృద్ధిగా జలం పోసి ప్రదక్షిణలు చేయటం, శివునికి ధారపాత్ర ద్వారా అభిషేకం చెయ్యటం, యజ్ఞాలు, దాన ధర్మాలు, వ్రతాలు, హోమాలు మొదలైనవి ఈ నెలంతా అంటే పాడ్యమి నుండి అమావాస్య వరకు చేయడం ఎంతో ముక్తిదాయకం. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఎండలు అధికంగా ఉండి మానవులు ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కనుక వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలి అనేది శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటివి దానం చెయ్యడం ఉత్తమం. అలాగే దాహంతో ఉన్న వారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల దేవతానుగ్రహం కలుగుతుంది. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనది. అందుకు అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి నదులని తలుచుకుని కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ, అదీ గనక కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం సకల దేవతలు నీటియందు కొలువుదీరి ఉంటారు అని పురాణాలు చెబుతున్నాయి.
ఈ వైశాఖ మాసంలోనే నారద మహర్షి, తుంబురుడు, శనైశ్చరుడు, శంకర భగవత్పాదులు, రామానుజాచార్యులు, గౌతమ బుద్ధుడు, అన్నమాచార్యులు, త్యాగయ్య, పరశురాముడు, మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ గారు మొదలైన మహోన్నతులు జన్మించారు. అక్షయ తృతీయ తిథి కూడా ఈ నెలలోనే. శివుని తలపైన గంగానది కూడా ఈ నెలలోనే భువిపైకి అడుగిడింది అని పురాణాలు తెలుపుతున్నాయి. రామ భక్తాగ్రేసరులైన హనుమంతుల వారు కూడా ఈ నెలలోనే జన్మించారు. వైశాఖమాసం, మాఘమాసం, కార్తీక మాసం ఈ మూడు మాసాలని ఆధ్యాత్మిక సాధనలో చాలా ప్రధానమైనవి అని చెబుతారు. ఏ విధంగా అయితే కార్తీక పురాణం, మాఘ పురాణం ఉన్నాయో మనమంతా పారాయణం చేస్తాము, అదేవిధంగా వైశాఖ పురాణాన్ని కూడా వ్యాస భగవానులు రచించారు. ఈ వైశాఖ మాసమంతా శ్రీ మహాలక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో అర్చిస్తూ, ఆయనకి ఇష్టమైన నైవేద్యాలని సమర్పిస్తూ, దాన ధర్మాలు చేస్తూ వైశాఖ పురాణం పారాయణం చేయడం వల్ల సకల శుభాలు కలగడమే కాకుండా మోక్షాన్ని సాధించడానికి తగిన అర్హత కూడా కలుగుతుంది అని చెప్పబడుతూ ఉంది.